హాయ్ అండి అందరికీ, welcome to my channel. మేమైతే ఈరోజు మండీకి వచ్చేసాం. మండీ చూసారా అవుట్లుక్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము ఎప్పుడన్నా చికెన్ తినకూడదు అని అనుకుంటే మండీకి వస్తాం, ఎందుకంటే అక్కడ ఫిష్ చాలా బాగుంటుంది. చూసారా మా బాబు అయితే లోపల అసలు ఉండనే ఉండడు, బయటకు వచ్చేస్తాడు, గోల గోల చేస్తూ ఉంటాడు. కింద స్టార్టింగ్లో ఒక పప్పి అయితే కనిపించింది కదా, కెన్నీ అయితే దానికోసం పప్పి పప్పి అనుకుంటా నన్నైతే బయటకు తీసుకొచ్చేసాడు. నేనైతే వాళ్ళ డాడీకి ఇచ్చా. దాన్ని చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నాడు కెన్నీ అయితే. కానీ పప్పీని అయితే చూస్తాడు కానీ దాని దగ్గరికి మాత్రం వెళ్ళడు, పట్టుకోడు, చాలా భయం. చూసారా అసలు కింద దింపుతుంటే కిందకు కూడా దిగట్లేదు. చూడండి అసలు చేయి కూడా దిగడు, వేలాడుతూ ఉంటాడు వాళ్ళ డాడీ దగ్గర, అంత భయం అనమాట. మేమైతే లోపలికి వచ్చేసాం. చూసారా లోపల ఇదంతా మనం చూస్తే మొత్తం అరబిక్ స్టైల్లో ఉంటుంది. అందరికీ తెలిసిందే కదా, మండి అంటే అరబిక్ స్టైల్, అరబిక్ స్టైల్ అంటే మండి. ఇక్కడైతే బెడ్ సెట్టింగ్ ఉంటుంది, చైర్ సెట్టింగ్ రెండు ఉంటుంది. మేము మా ఫ్రెండ్స్ వచ్చాం కాబట్టి పిల్లల్ని తీసుకొని మేమైతే బెడ్డే ప్రిఫర్ చేసాం. ఇక్కడ ఈ ఐటమ్స్ అన్ని చూసారు కదా, ఇవన్నీ చూస్తే మనకి అరబిక్ స్టైలే గుర్తొస్తుంది. మా బాబు చూసారా లోపలికి రానంటాడు, ఇవి పీకేస్తూ ఉంటాడు మా బాబు, పీకేస్తూ ఉంటాడు, గోల గోల చేస్తూ ఉంటాడు. కానీ చూడడానికి కూడా చాలా కొత్తగా ఉంటాయి కదా మనకి ఇవన్నీ. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం. ఫుడ్ వచ్చేంతవరకు కెన్నీ అయితే ఇలా తిరుగుతూనే ఉంటాడు, గోల చేస్తూనే ఉంటాడు, ఇలా జంపింగ్ చేస్తూనే ఉంటాడు. యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు వీకెండ్స్ కాదు కాబట్టి ఆ రెస్టారెంట్ అంతా ఇంత ఖాళీగా ఉంది, లేకపోతే ఈ క్యాబిన్స్ అన్నీ ఫుల్గానే ఉంటాయి. మా బాబు ఇంత గోల గోల ఆడే ఛాన్స్ కూడా ఉండేది కాదు. వీకెండ్స్ కాదు కదా, కానీ మేము ఎందుకు వచ్చామంటే మా ఫ్రెండ్స్ అయితే మా ఇంటికి సడన్గా సర్ప్రైజింగ్గా వచ్చారనమాట. అందరం కలిసి బయటకు వెళ్తే బాగుండేది కదా అని చాయ్కి అయితే స్టార్ట్ అయ్యాము మేము. కానీ బయటకు వచ్చాక నైట్ అయిపోయింది, ఫుడ్ తింటే బాగుంటుంది కదా అని చెప్పి మేమైతే బర్కాస్కి అయితే వచ్చేసాము. మా ఆర్డర్ అయితే వచ్చేసింది ఫిష్ మండి. చూసారు కదా, చూస్తే నోరు ఊరుతుంది కదా. నాకైతే చాలా ఫేవరెట్ అనమాట, చాలా బాగుంటుంది. ఈ బుద్ధి బాబు ఉన్నాడు కదా, వాడు హన్ను అనమాట, చాలా క్యూట్గా ఉన్నాడు కదా. ప్లేట్ అయితే శుభ్రంగా ఖాళీ అయిపోయింది, మొత్తం ఫుల్ తినేసి రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా బాయ్స్ బాయ్స్ గర్ల్స్ గర్ల్స్ వారి ముచ్చట్లు వాళ్ళకు ఉంటాయి కదా, ముచ్చట్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట.
మా కన్నీ అయితే ఆల్రెడీ కార్ దగ్గరే ఉన్నాడు. యాక్చువల్గా ఎప్పుడు నాకు టింకు కాఫీ అడిగితే తప్ప ఇప్పించాడు అనమాట. ఆ రోజు ఎందుకో ఫుడ్ అయిపోయాక కాఫీ కోసం నన్ను తీసుకెళ్తున్నాడు. నాకు అర్థం కాలేదు, ఇక్కడ ఇటు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే కాఫీ తాగుతావా అన్నాడు. యాక్చువల్గా ఆ రోజు నాకు కాఫీ తాగాలని లేదనమాట. ఇంక సరే కదా ఇంకా యూటర్న్ తీసుకొని మెల్లగా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఎవరింటికి వాళ్ళు. నైట్ అయిపోయింది అప్పటికే.